లంబోదరాయ నమః. శ్రీ గోదా రంగనాథ స్వామినే నమః. Tarani Adhyatmika ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు తిరుప్పావై పాశురాలలో 28వ పాశురం యొక్క అర్థం తెలుసుకుంటున్నాం. கரவைகள் பின் சென்றுக்கானம் சேருந்துண்போம் அறிவொன்றுமில்லாத வைகுலத்து உந்தன்னை பிறவி பெருந்தனை புண்ணியம் நாமுடையோம் குறை ஒன்றுமில்லாத கோவிந்தா உந்தன்னோடு உறவேல் நமக்கிங்கொலிக்க ஒலியாது அறியாத பிள்ளைகளோம் அன்பினால் உந்தன்னை சிறுபேரழைத்தனவும் சீறியருளாதே இறைவா నీ తారాయ్ పరయ్యేలోరేంబవాయ్. ఈ పాశురం యొక్క అర్థం ఏమిటంటే, గోదాదేవి తనను తాను గోపికగా, తన స్నేహితురాళ్లను గోపికలుగా, పవిత్ర స్నానం చేసే కావేరీ నదిని యమునా నదిగా, రంగనాథుని మందిరాన్ని నందగోపుని భవనంగా, శ్రీరంగనాథున్నే శ్రీకృష్ణునిగా భావించినట్లు తాను ఉండే శ్రీవిల్లిపుత్తూరునే గొల్లకులంగా, బృందావనంగా ఊహించుకొని తనే ఒక గోవులను కాచే ఒక ఏమీ తెలియని అజ్ఞానం ఉన్న ఒక గోపికగా కృష్ణుడితో ఇలా అంటుంది: ఓ కృష్ణ, మేము అవివేక శిఖామణులం, అంటే బుద్ధి లేని వాళ్ళం. తెల్లవారగానే రాత్రి వండిన చద్ది అన్నం తిని, చద్ది అన్నం చాలా ఆరోగ్యం, రాత్రి పెరుగుతో ఉప్పు చేర్చి కలిపి పొద్దున తింటారు, అది చద్ది అన్నం. ఆ చద్ది అన్నం ఒంటికి చాలా బలం. ఆ చద్ది తిని పశువుల వెంట అడవికి పోయి పశువులను మేపి సాయంకాలం తిరిగి మళ్ళీ ఇంటికి చేరతాము. మేము అజ్ఞానులము, గొల్లపడుచులము, వివేకం లేని వారము, అజ్ఞానులము. అంటే గొల్ల కులంలో ఉన్న వాళ్ళంతా అజ్ఞానులు కాదు. దీని అర్థం ఏమిటంటే, వాళ్ళు ఆవులను మేపడానికి ఎంత జ్ఞానం ఉపయోగిస్తారు, వాళ్ళ దగ్గర చాలా జ్ఞానం ఉంటుంది. పాలలోంచి పెరుగు, వెన్న, నెయ్యి తీసే జ్ఞానం వాళ్ళ దగ్గరే ఉంటుంది. అంటే అర్థం, వాళ్ళ దగ్గరే ఆవు పాలు, ఆరోగ్యం, దేశ సంపద ఉంటాయి. వాళ్ళ దగ్గరే ఆరోగ్యం, ఐశ్వర్యం అనే జ్ఞానాలు ఉంటాయి అని దాని అంతరార్థం. గోవులు అడవుల్లో ఉన్న ఆయుర్వేద మొక్కలు తిని మనకు పాలు ఇస్తాయి. అందువల్ల ఎంతో ఆరోగ్యం. అటువంటి గోపాలకులకు అదే ప్రపంచం, అదే జ్ఞానం. అటువంటి గొప్ప గొల్ల కుటుంబంలో జన్మించావు. గొల్ల కులాలు అన్నీ తరించిపోయాయి. నీవు మా గొల్ల కులంలో జన్మించటమే మాకు మహాభాగ్యం. నీతో సహవాసం చేయడమే మాకు ఎన్నో జన్మలు చేసిన పుణ్యం, మాకు ఎంతో అదృష్టం. పోతన భాగవతంలో కూడా గోపాలకుల యొక్క ఎంగిళ్ళు తింటాడు కృష్ణుడు. చాలా గొప్పగా ఉంటుంది, మధురమైన ఘట్టం.
అలాగే కృష్ణ, భగవంతునికి భక్తునికి తెగిపోని బంధం ఉంటుంది. ఈ బంధం ఎన్నటికీ తెగనిది, ఎవరూ తెంచలేనిది. అందుకే మా గోపికా కులం ధన్యమైంది, మా గోపికల జన్మ సార్థకమైంది. పరిపూర్ణ కళ్యాణ గుణగణాలతో మంచి లక్షణాలతో ప్రకాశించే నీవు గోవిందుడవు. మాకు లోక మర్యాద ఏమాత్రం తెలియక, మాకు లోక జ్ఞానం లేక నిన్ను చిన్న చిన్న పేర్లతో కృష్ణ, గోవింద అంటూ పిలిచాము. కృష్ణ, నిన్ను అలా పిలిచినందుకు కోపగించుకోకు. జ్ఞానులు పొందవలసిన ఆ పరా అనే వాద్యమును ఈ కారణంగా మాకు ఇవ్వను అనబోకు. నీతో మెలిగిన సకులమని భావించు, అంటే నీ స్నేహితులుగా భావించి మాపై కృప చూపించు అని గోపికలు ఎలా అయితే పూజ అయిపోయిన తర్వాత మంగళహారతి పాడిన తర్వాత క్షమా ప్రార్థన పాడుతారో అలాగే గోపికలందరూ స్వామికి ఈ పాశురంలో శరణాగతిని కోరారు. తమను అనుగ్రహించి వ్రతమును పూర్తి చేసే విధంగా ఆశీర్వదించమని, తమ తప్పులను భరించి తమను క్షమించమని గోదాదేవితో గోపికలతో పాటు శ్రీకృష్ణుడిని కోరారు. ఇది 27వ పాశురం యొక్క అర్థము. వచ్చే వీడియోలో 28వ పాశురం యొక్క అర్థం తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తారాని ఆధ్యాత్మిక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. కృష్ణార్పణం.